ఇప్పుడు ఇది అగ్నాస్త్రం తయారు చేసుకునడానికి మనం అప్పుడు కుండలలో చేసినాం. కుండలలో చేసేసరికి ఏమవుతుంది అంటే మనం ఉడకబెడతా అంటే మొత్తం పొంగి వచ్చి ఇంత బయటికి పోతుంది అన్నట్టు. అని ఏం చేసినాం, ఇప్పుడు ఇనుప డ్రమ్ము తీసుకున్నాం. ఈ ఇనుప డ్రమ్ములో ఇప్పుడు ఏం చేసినాం అంటే ఇప్పుడు ఇది 60 లీటర్లతోటి తయారు చేద్దాం అనుకున్నాం. 60 లీటర్ల మూత్రంతో 2 కిలోల శనగపిండి, అది 2 కిలోల ఏది మన ఎల్లుల్లిపాయలు, 2 కిలోల ఇది పచ్చిమిర్చి, ఇది 2 కిలోల పచ్చిమిర్చి, మెత్తగా ఇట్లా దంచుకున్నాం. మిక్సీ పట్టకుండా ఇప్పుడు మామే బావికాడ రోలు తయారు చేసుకున్నాం. రోలు రోకలతో తయారు చేసుకొని ఇక్కడనే దంచుకొని అది పట్టుకో, మీది పట్టుకో, అది ఇటు. ఇది 2 కిలోలు తీసుకున్నాం. ఇది రోల్ అన్నట్టు మాకు. ఇప్పుడు మళ్ళా పొగాకు ఇది ఎందుకంటే ఇది 4 కిలోలు తీసుకున్నాం అండి. 4 కిలోలు తీసుకుంటే మనకు ఏది 2 కిలోలు పచ్చిమిర్చి, 2 కిలోల పచ్చిమిర్చి, 2 కిలోల వెల్లుల్లి. ఈ మనం ఇప్పుడు ఇది పొగాకు కూడా మనకు ఇక కొంచెం క్వాలిటీ ఎక్కువ రావాలన్న దాని కొరకు ఇది ఒక 4 కిలోలు తీసుకుంటాను. ఇది యాపాకు ఇతర ఇది ఒక యాపాకు కూడా ఒక 20 కేజీలు వేసుకుంటాం. యాపాకు 20 కేజీలు వేసుకుంటాం. మళ్ళీ ఇప్పటికీ దీనికి మనము ఒక 20 లీటర్ల మూత్రం పోసినాం. ఇప్పుడు ఇక మళ్ళీ కూడా ఇప్పుడు అవన్నీ వేసేయడానికి కొరకు ఈ మూత్రం ఇప్పుడు ఇక మూత్రం 60 లీటర్ల మూత్రం తీసుకుంటున్నాం. ఇది 60 లీటర్ల మూత్రం తీసుకొని ఇప్పుడు 60 లీటర్ల కంటే మనకు కనీసానికి ఒక 15 లీటర్ల ఈ పొంగి వచ్చినందుకు మనకు కనీసానికి ఒక 40-35 లీటర్ల దాకా కూడా మనకు ఇది తయారవుతుంది. మనకు ఎందుకు అని అంటే ఇప్పుడు ఈ వరికి మొయ్యి పురుగు కూడా కొంచెం మొన్న ఏది దశపర్ణి కషాయం కొట్టినాం. ఇప్పుడు ఏంటన్నట్టు కొంచెం మొయ్యి పురుగు ఇట్లా ఆశించుతుందని ఇప్పుడు దాని కొరకని ఇప్పుడు మనం ఈ అగ్నాస్త్రం తయారు చేసుకొని కొట్టుకునడానికి స్ప్రే చేసేయడానికి తయారు చేస్తాను. ఇది ఇప్పుడు ఇందులో వేసే వస్తువులు అన్నీ వేసినాం. ఇప్పుడు అన్నీ వేసినాక ఒకటి ఏం చేయాలంటే, ఇక తాప ఇప్పుడు పొంగత్తా అంటే కలబెట్టుకోవడానికి ఒక కర్రతోటి ఇప్పుడు ఈ దశలో దింపుకోవాలి, అయిపోతుంది కదా అని. ఈ గడియారం ఇట్లా ఈ రకాల తిరుగుతుంది. ఇక ఇట్లా దింపుకుంటే మనకి ఇలా అన్ని రకం మంచిగా కలుపుతూ ఉంటాయి. పొంగత్తా అంటే కలుపుకుంటుంటా అంటే అంత ఆకులన్నీ మళ్ళీ వేసిన మన మిర్చి ఇదంతా మొత్తం దీంట్లో కలుస్తాయి. ఇక మనకు పొంగచ్చినా కూడా ఇక మీదికి రాదు, ఇంతవరకు ఉన్నది కాబట్టి ఇది కలబెట్టుకున్నా కూడా మంచి పని.